అడవి నది ఒడ్డున ఒక చిన్న బిడ్డను బఘీరా అనే నల్ల పులి చూసి ప్రేమతో అతన్ని తోడేళ్ల దగ్గరకు తీసుకెళ్తాడు. రక్ష అనే తోడేళ్ల తల్లి అతన్ని తన పిల్లలా పెంచుతుంది. ఇలా మోగ్లీ అడవిలో పెరుగుతాడు. బాలు అనే పెద్ద ఎలుగుబంటి మౌగ్లీకి జీవితం, స్నేహం గురించి నేర్పుతాడు. బఘీరా అతనికి రక్షణగా నిలుస్తాడు. ముగ్గురు కలిసి నవ్వుతూ ఆడుతూ అడవి గురించి మౌగ్లీకి నేర్పిస్తారు. కాని అడవిలో ఒక ప్రమాదం ఉంది. షేర్ఖాన్ అనే భయంకర పులి. మౌగ్లీ ఒక మానవజాతికి చెందినవాడని షేర్ఖాన్ చంపేయాలని చూస్తుంది. ఒకరోజు కోతుల గుంపు మౌగ్లీని ఎత్తుకొని పాత దేవాలయాల మీదుగా తీసుకుని వెళతాయి. బాలు, బఘీరా సాహసంగా దూసుకొచ్చి అతన్ని రక్షిస్తారు. ఒకరోజు బాగా వర్షం పడుతూ ఉంటుంది. మోగ్లీ తన ధైర్యంతో షేర్ఖాన్ను ఎదిరిస్తాడు. తరువాత చిన్న మంట ఉన్న కొమ్మను పట్టుకుని అడవిని కాపాడటానికి నిలబడతాడు. షేర్ఖాన్ భయంతో పారిపోతాడు. ఉదయం వెలుగులో అడవి అంతా మోగ్లీ ధైర్యాన్ని సంబరంగా జరుపుకుంటుంది. మోగ్లీ గ్రహిస్తాడు, స్నేహం, ప్రేమ, ధైర్యం ఇవే నిజమైన అడవి చట్టాలు.